దామగుండం అడవి. ఈ పేరు విన్నప్పుడు మనకు కేవలం ఒక అడవే కదా అని అనిపించవచ్చు. కానీ ఇది మన జీవితం, మన ఊపిరి. వికారాబాద్ దామగుండం అడవి ఇప్పటి వరకు ప్రకృతితో మమేకమైన ఒక సుందర దృశ్యం. ప్రస్తుతం 2900 ఎకరాల విస్తీర్ణంలో లో ఫ్రీక్వెన్సీ రడార్ స్టేషన్ నిర్మాణం కోసం అడవి తొలగింపు పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ రోజు ఈ విషయాన్ని క్లియర్గా, షార్ట్గా మాట్లాడుతున్నాం. దామగుండంలో జరుగుతున్న పరిస్థితులు ఇలానే ఉంటే అది దరిద్రానికి నిలయంగా మారుతుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నాదొక విన్నపం, దయచేసి ఈ వీడియోను పూర్తిగా చూడండి. మీ విలువైన సమయం నుంచి 5 నిమిషాలు కేటాయించండి. నేను ఈ విషయంపై మాట్లాడితే నన్ను టార్గెట్ చేస్తారు, అది తెలుసు. ఏదో కేసులో బుక్ చేస్తారని కూడా తెలుసు. అలా అని నేను మాట్లాడకుండా ఉండలేను. నిజాన్ని మీకు చెప్పకుండానూ ఉండలేను. నన్ను చంపినా చంపొచ్చు. ఈ అడవి వందల రకాల ఔషధ మొక్కలు, వేలాది రకాల జంతువులకు పుట్టిల్లా ఉంది. కానీ ఇప్పుడు మనుషుల చేతులకు చిక్కి మరణపు అంచుల్లో ఉంది. పక్షుల ఇళ్లలో జనాలు కాలి పెడితే అవి ఎక్కడికి పోతాయి? ఎందుకు ఈ వివక్ష? పక్షులకు, వన్యప్రాణులకు ఓటు హక్కు ఉండదనా? ఆలోచన లేని ప్రభుత్వాలు, అధికారులు చెట్లను నరికేస్తున్నారు, తగలబెట్టేస్తున్నారు. మన ఇంటికి ఎవరో వచ్చి ఇలాంటి పని చేస్తే మనం ఊరుకుంటామా? ఇలా చెట్లు నరుక్కుంటూ పోతే మనకు స్వచ్ఛమైన గాలి ఎక్కడి నుంచి వస్తుంది?